గవర్నర్ కోటా ఎమ్మెల్సీ ఎన్నిక విషయంలో ఈరోజు సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇవ్వడం జరిగింది. కోదండరాం అలాగే అమీర్ అలీ ఖాన్ యొక్క ఎన్నికకు సంబంధించి తుది ఉత్తర్వులకు లోబడి ఈ నియామకాలు ఉంటాయని చెప్పి ఈరోజు వ్యాఖ్యానించడం జరిగింది. ఈ పిటిషన్ని రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా దాసోజు శ్రవణ్ అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈయన్ని ముఖ్యంగా కొర్రా సత్యనారాయణ ఇద్దరిని కూడా నామినేట్ చేసి గవర్నర్కి పంపించినప్పుడు గవర్నర్ తిరస్కరించడం జరిగింది. సో దీనిపైన న్యాయ పోరాటం చేస్తున్నారు దాసోజు శ్రవణ్ గారు. రెండేళ్లుగా న్యాయ పోరాటం చేస్తున్నారు. గత ఏడాది ఆగస్టు పదహారున కోదండరాం గారు, అమీర్ అలీ ఖాన్ గారు ఎమ్మెల్సీలుగా నియామకం అయ్యారు. ఏడాది తర్వాత సుప్రీంకోర్టులో ఒక వినూత్నమైన నిర్ణయం, సంచలన నిర్ణయం రావడం జరిగింది. సో ఎట్లా చూస్తారు మీ న్యాయ పోరాటం గురించి ఏం చెప్తారు?
ఇది ఇంట్రీమ్ ఆర్డర్ మాత్రమే. ఇంకా అసలు కేసు ఆర్గ్యుమెంట్స్ అన్నీ కూడా సెప్టెంబర్ పదిహేడుకో ఏదో పోస్ట్ పోస్ట్ చేస్తున్నారు. కాబట్టి అంత మ్యాటర్ డిస్కస్ అయ్యి జడ్జ్మెంట్ వచ్చేంత వరకు కూడా matter matter is sub judice, so it's it's inappropriate on my part to talk anything beyond. కాకపోతే ఇవాళ కేసులో జరిగింది ఏంటి అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పద్నాలుగో తారీఖు నాడు మేము సుప్రీంకోర్టుకు వచ్చి గతంలో హైకోర్టు ఇచ్చినటువంటి ఒక ఆర్డర్ను గవర్నర్ గారు అమలు చేయట్లేరు, అమలు చేయించండి అని మేము సుప్రీంకోర్టు దగ్గరకు వస్తే వారు అప్పుడు మా పిటిషన్ను ఎస్ఎల్పిని తీసు ఎక్సెప్ట్ చేసి ఆ హైకోర్టు ఆర్డర్ మీద స్టే ఇచ్చినారు. స్టే ఇస్తూ సబ్సీక్వెంట్ అపాయింట్మెంట్స్ ఏమున్నప్పటికీ కూడా వాటన్నిటిపైన నేను స్టే ఇస్తున్నా అని చెప్పాను ఉద్దేశంతో సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. స్టే ఇస్తే ఆ హైకోర్టు ఆర్డర్లో ఏం జరిగింది, మమ్మల్ని రిజెక్ట్ చేసినటువంటి ఒక లెటర్ను రద్దు చేసినారు, దాన్ని క్వాష్ చేసినారు. తర్వాత సబ్సిక్వెంట్ అపాయింట్మెంట్స్ ఏదైతే కోర్టులో కేసు జరుగుతున్నటువంటి ఒక తరుణంలో ఉన్నటువంటి ఒక అపాయింట్మెంట్స్ ఏదైతే ఉండేనో వాటిని కూడా రద్దు చేసినారు. ఎప్పుడైతే స్టే సుప్రీంకోర్టులో రాగానే ఆ రద్దు చేయబడ్డాయి రివైవ్ అయినాయి. రివైవ్ కాగానే వాళ్ళు గజెట్ పట్టుకొని వాళ్ళు చక్కగా చైర్మన్ దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్సీలుగా అపాయింట్ అయినారు. సో ఇవాళ కోర్టు వారు ఆ ఇంటరిమ్ ఆర్డర్ను మోడిఫై చేస్తున్నట్టుగా చెప్పారు. కాబట్టి ఆర్డర్ వస్తే ఇంకా క్లియర్గా ఉంటుంది ఏ రకమైనటువంటి ఒక పర్స్పెక్టివ్తో. బట్ then August fourteenth ఇరవై నాలుగు తర్వాత జరిగినటువంటి order, supreme court stay order తర్వాత జరిగినటువంటి ఒక పరిణామ కార్యక్రమాలన్నీ కూడా రద్దు అన్నట్లుగా చెప్పినారు. ఆర్డర్ కాపీ వస్తే ఇంకా స్పష్టత వస్తుంది. సో టెక్నికల్గా ఆ పోస్ట్ వేకెంట్ పడ్డట్టుగా భావిస్తా ఉన్నాం.
అండ్ ఈ ఏడాది కాలంలో చాలా పరిణామాలు మారిపోయాయి. మీరు మళ్ళీ ఎమ్మెల్సీ అయ్యారు అండ్ పాత గవర్నర్ మారిపోయారు, కొత్త ప్రభుత్వం వచ్చింది. సో మరి నెక్స్ట్ ఏం జరగబోతోంది అంటే
ఎవరు మారినా రాజ్యాంగం మారలే కదా, రాజ్యాంగం మారలే కదా, రాజ్యాంగం మారొద్దు కదా. ఎవరు ఎవరు ఇవాళ తమిళసాయి గారైనా, రాధాకృష్ణన్ గారైనా, జిష్ణుదేవ్ వర్మ అయినా, రేవంత్ రెడ్డి గారైనా, కేసీఆర్ గారైనా, రేపు భవిష్యత్తులో మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నా కానీ underlying the spirit of spirit that guides the government is the the constitution. కాబట్టి ఆ కాన్స్టిట్యూషన్ మారలే కాబట్టి కాన్స్టిట్యూషన్ ప్రకారంగా న్యాయబద్ధమైన నిర్ణయం మాకు వస్తుంది, లాభం జరుగుతుంది అని చెప్పి మేము భావిస్తాం.
Thank you sir. ఇది ముఖ్యంగా రాజ్యాంగ పరంగా గవర్నర్ వ్యవహరించాల్సి ఉంటుంది, ఆ విధంగా వ్యవహరించలేదు కాబట్టే ఇటు కోర్టు వరకు వెళ్ళామని చెప్పి అంటున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొర్రా సత్యనారాయణ గారు కూడా ఉన్నారు. కొర్రా సత్యనారాయణ గారు ఈయన కూడా గతంలో నామినేట్ చేయడం జరిగింది, ఈయన కూడా, కానీ ఈయన కూడా తిరస్కరించారు గవర్నర్ అప్పుడు. సార్, ఏ ఏ విధంగా చూస్తారు ఈరోజు కోర్టు ఆర్డర్ని? మళ్ళీ మీకు అవకాశం లభిస్తుంది అనుకుంటున్నారా కోర్టు తీర్పు ద్వారా?
న్యాయం న్యాయం జరగాలనే దానికే సుప్రీంకోర్టు దాకా వచ్చినాము. అది నా కోసం అని కాదు, ఇది బడుగు బలహీన వర్గాలకి ఒక న్యాయం జరుగుతూ ఉంటే అధికారము, అహంకారము, ధనబలము, అధికార బలం అన్నీ కలిసి దీన్ని అడ్డుకోవడానికి అడ్డదారుల ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని సక్రమమైన దారిలో నిర్ణయం జరగాలి. అది వీళ్ళకా వాళ్ళకా కాదు, ఎవరికి వచ్చినా సక్రమమైన మార్గంలో జరగాలని, తప్పు చేసిన వాళ్ళకి బుద్ధి రావాలి, సక్రమమైన జరగాలి. దానికోసమే సుప్రీంకోర్టు దాకా వచ్చినాం.
అంటే
ఇవాళ సుప్రీంకోర్టులో ఏంటంటే అడ్డం దిడ్డంగా చేసిన ముచ్చట్లన్నీ ఖతం. ఇక నెక్స్ట్ మేము మళ్ళీ చెప్తాం, అప్పటిదాకా మేము ఎంత కూడా స్టడీ చేసి చెప్తాం, అప్పటిదాకా ఉండండి అని చెప్పినారు. అది విషయం.
అంటే సెప్టెంబర్ పదిహేడుకి మళ్ళీ వాయిదా వేయడం జరిగింది. సో మళ్ళీ మరి ఇప్పుడు
అదే మళ్ళీ వింటారు, మళ్ళీ ఆర్గ్యుమెంట్ వింటారు, మళ్ళీ ఆర్గ్యుమెంట్ వింటారు, మాట్లాడతారు, దాని మీద ఫైనల్ డిసిషన్ తీసుకుంటాడు. కానీ ఆయన జస్ట్ స్టే ఇచ్చినందుకు మొత్తం వీళ్ళు ఓత్ తీసుకొని అంతా కూడా ఛాన్స్ దొరకంగానే మొత్తం గద్దె మీద కూర్చున్నారు అన్నమాట. అది కరెక్ట్ కాదు అనేది కోర్టు కూడా ఒప్పుకుంది, సుప్రీంకోర్టు కూడా ఒప్పుకున్నది. ఎస్, అప్పుడు కొంచెం మేమేదో స్టే అంటే వాళ్ళు పోయి అట్లా చేస్తారా, తప్పు కదా అని చెప్పిర్రు. డైరెక్ట్ చెప్పిండు. రేపు ఆర్డర్ వచ్చినాక ఇంకా ఓపెన్గా వీలైతే రాత్రికి వస్తే ఇక్కడనే ప్రెస్ పెట్టి మీ అందరితో మాట్లాడి ప్రజలందరికీ విషయాలు చెప్పాల్సిందే చెప్తాం.
అంటే ఏడాది కాలంలో చాలా పరిణామాలు మారిపోయాయి కదా. ఆయన మళ్ళీ ఎమ్మెల్సీ అయ్యారు శ్రావణ్ గారు, మరి మీరు మీకు మళ్ళీ అవకాశం కావాలని అడుగుతారా కోర్టులో?
పోయినామంటే న్యాయం జరగాలంటే అక్కడ న్యాయం జరగాలంటే నేనే ఉన్నా కదా, నేనే ఉన్నా కదా, ఇక నా కోసం అని కాదు, న్యాయం జరగాలంటున్నాం, దాంట్లో వ్యక్తిగా నేనే ఉన్నా కాబట్టి నాకే లాభం అవుతుంది కదా. లాభం అంటే నాకంటే పర్సనల్గా నాకు ఏం అవసరం లే, నేను ప్రజల కోసం పనిచేస్తాను. ఇట్లా అంటే నేను చాలా పదవులు వస్తుంటే ఇప్పటికల్లా, కానీ పోలే, ఎక్కడ కూడా పోలే. నేను ఏంటంటే ప్రజల కోసం పనిచేద్దాం, బీదోళ్ళ కోసం పనిచేద్దాం.
మరి ఇలాంటి తప్పిదాలు భవిష్యత్తులో జరగకుండా ఉండాలంటే గవర్నర్ వ్యవస్థలో ఏమైనా మార్పులు కావాలా, రాజ్యాంగ వ్యవస్థలో?
వ్యవస్థల వ్యవస్థల కరెక్ట్, వాళ్ళు ఏదైనా రాజ్యాంగం ప్రకారంగా చేయాలి కానీ ఇష్టం వచ్చినట్టు చేయకూడదు. చాలా తప్పులు జరిగినాయి దాంట్లో, చాలా మిస్టేక్స్ జరిగినాయి. అది ఇంకా ఎందుకంటే మనం ఎవరైనా వస్తూ ఉంటారు గవర్నర్లుగా, పాపం గవర్నమెంట్ ఎవరన్నా పెడుతుంటుంది, కానీ వాళ్ళు పద్ధతి ఉండి పనిచేయాలి, చట్ట ప్రకారంగా పనిచేయాలి, రాజ్యాంగ ప్రకారంగా పనిచేయాలి. అదే నేను కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir. ఇది ముఖ్యంగా గవర్నర్ లాంటి రాజ్యాంగబద్ధ ప పదవిలో ఉన్నప్పుడు బాధ్యతాయుతంగా పనిచేయాలి అని చెప్పి కొర్ర సత్యనారాయణ చెప్తున్నారు. అలాగే దాసోజు శ్రవణ్ వీరిద్దరూ కూడా గతంలో తమిళసై గవర్నర్గా ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వీరిని గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నామినేట్ చేసినప్పుడు గవర్నర్ పెండింగ్లో ఉంచి వాటిని తిరస్కరించడం జరిగింది. ఆ తర్వాత వీరు కోర్టుకు రావడం, ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం, ఇటు కోదండరామ్ని అలాగే అమీర్ అలీ ఖాన్ని వాళ్ళు నియమించడం, కోర్టులో సభ్యుడిగానే ఉన్న తరుణంలోనే వారు ఓత్ తీసుకోవడం అంతా కూడా జరిగిపోయింది. సో గతంలో స్టే ఇస్తే ఆ కోర్టు వ్యవహారాలపైన, సో వారు వెళ్ళి ఓత్ తీసుకునే అంశానికి సంబంధించి గత ప్రొసీడింగ్స్ అన్నింటినీ కూడా సుప్రీంకోర్టు ఆర్డర్ పైన సుప్రీంకోర్టు తాజాగా స్టే విధిస్తూ ఈ నియామకానికి సంబంధించి చెల్లదన్న వ్యాఖ్యలు చేయడం జరిగింది. మళ్ళీ సెప్టెంబర్ పదిహేడున మళ్ళీ విచారణ జరగబోతోంది. తుది ఉత్తర్వులకు లోబడి ఉంటాయంటున్నారు కాబట్టి మరి కోదండరామ్ అలాగే అమీర్ అలీ ఖాన్ ఎమ్మెల్సీలుగా కొనసాగుతారా, లేక వాళ్ళ ఎమ్మెల్సీ అభ్యర్థిత్వం రద్దయి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఆ దిశగా ఏమన్నా పరిణామాలు చోటు చేసుకుంటాయనేది మనం వేచి చూడాలి. కార్పొరేషన్ ప్రభుత్వం గోపికృష్ణ, టీవీ నైన్, న్యూఢిల్లీ.